ఈరోజు 13/10/2025 అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర భారతీ భీమసేన ఆధ్వర్యంలో మరి రామాంజనేయులు గారు నాయకత్వంలో ఓబులేష్ గారు, భాగ్యమ్మ వారి బృందంతో మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. RDT సమస్తకు జరుగుతున్న అన్యాయాలపైన, RDT సంస్థ పైన జరుగుతున్న కుట్రలపైన, RDT సంస్థని కాపాడాలంటూ మరి ఈ దీక్ష ఈరోజు ప్రారంభం చేయడం జరిగినది. ఈ దీక్షకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము కూడా ఈ దీక్షలో పాల్గొని వారికి పూర్తిగా మద్దతు తెలుపుతూ మరి దీక్షలో కూర్చొని పూర్తిగా వారికి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి రేపటి నుంచి మా ఒక్క కార్యక్రమాలు కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం ప్రభుత్వాలు దిగొచ్చేంత వరకు కూడా మేము ఉద్యమ పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ మరి ప్రజా సంఘాల నాయకులారా, కుల సంఘాల నాయకులారా, RDT సంస్థ మేధావులారా, దాంట్లో లబ్ధం పొందిన ప్రజలారా, మీరంతా కూడా మీరు మంచి మనసుతో మంచి మార్గముతో ఈ దీక్షకి పూర్తిగా రేపు నుంచి మద్దతు ప్రకటించాలని చెప్పి తెలియజేస్తూ మరి మీరంతా కూడా పెద్ద ఎత్తున రేపు నుంచి ఈ మద్దతు ప్రకటించడానికి ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కూర్చోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇప్పటికే కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. అయ్యా కలెక్టర్ గారు, ఇక్కడ అనంతపురం జిల్లాలో RDT సంస్థ ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. ఆ సంస్థని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నాయి కాబట్టి మీరు కూడా దీని మీద శ్రద్ధ వహించి మరి తప్పనిసరిగా ఇక్కడ జరుగుతున్న రిపోర్టులు ఎప్పటికప్పుడు గంట గంటకి మీరు పంపించాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడ కూర్చొని వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపునే డాక్టర్లను పిలిపించి ఎప్పటికప్పుడు వాళ్ళని చెకప్ చేసి వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము ఈ కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తుండాం. మరి అదేవిధంగా రేపు నుంచి అన్ని సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా పిలుపునిస్తూ, మరి తప్పనిసరిగా ఈ ఒక దీక్ష తలపెట్టిన ఒక కార్యక్రమం ఇది విజయవంతం అయ్యేంత వరకు ఈ దీక్ష కొనసాగిస్తారని చెప్పి, మరి ఏదైనా ఈ దీక్షలో కూర్చున్న వాళ్ళకి ఏదన్నా జరగరానిది జరిగితే ఈ దానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలి. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమిలో ఉండే పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా లోకేష్ బాబు గారు బాధ్యత వహించాలి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉండే 14 మంది ఎమ్మెల్యేలు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు రేపు రాబోయే రోజుల్లో అసలు స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలవాలంటే తప్పనిసరిగా RDT సంస్థని మీరు సాధించాలని చెప్పి తెలియజేస్తూ, లేని పక్షంలో మీకు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యమ నాయకులు, మరి దళితులంతా కూడా ఒక పక్షాన చేరి మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉంటాయని చెప్పి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము జిల్లా ప్రతినిధులందరికీ కూడా ఒక హెచ్చరిక తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండే నాయకులు కూడా మీరు కూడా దీనికి మద్దతు తెలపాలి. పెద్ద ఎత్తున మీరు అన్ని చోట్ల మీరు దీనికి ఒక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము ప్రతిపక్ష నేతలకు కూడా తెలియజేస్తున్నాం సోదరులారా.